అమ్మ, ఇప్పుడు మనకి ఇంట్లో కానీ ఎక్కడైనా కానీ మనకి దిష్టి తగలడం కానీ లేకపోతే నెగిటివ్ ఎనర్జీ రావడం కానీ ఇలా ఉంటాయి కదా. అయితే ఈ దిష్టి దోషం అనేది ఎలా మనం దూరం చేసుకోవాలి? ఏ మంత్రం జపించాలి?
దృష్టి దోషాలు నరుడి దృష్టికి నల్లరాయి పగులుతుంది అని సామెత.
అవును.
అంటే ఏదైనా సరే ఆ దృష్టి ప్రేమతో పెట్టినా సరే, పగతో పెట్టినా సరే, రెండు.
హ్మ్. హ్మ్.
చాలా ముద్దు చేస్తాం పిల్లల్ని. చాలా అసలు దేవుడిని మనం ఎందుకు హారతిస్తున్నాం? దృష్టి దోషం పోవడానికే దేవుడికి హారతిస్తున్నాం.
హ్మ్. ఓహ్!
దేవుడికి ఇచ్చే హారతి అదే. ఇంతమంది చక్కగా త్రిభువన మోహనంగా ఆయన్ని అలంకరించి దేవుణ్ణి ఏ ఆలయాల్లో కూడా చూడండి, మన ఇంట్లో కూడా మనం చక్కగా అలంకరించుకుంటామా?
ఆ! అవును.
ఆ తర్వాత ఒకసారి హారతి ఇస్తే ఆ దృష్టి అంతా పోతుంది.
హ్మ్.
అందుకనే పుట్టినరోజులప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు హారతులు ఇస్తారు, గమనించారా?
హ్మ్.
ఇది అదే. ఇచ్చాక తర్వాత ఏం చేస్తారు? ఈ హారతి పూజారి అందరికీ ఇలా ఎత్తిపెట్టి చూపించి పక్కకు పడేస్తారు.
హ్మ్.
కొంతమంది ఈ మధ్య కాలంలో అది కూడా ఒక సంపాదన మార్గంలాగా హారతి పళ్ళెం పుచ్చుకుని అందరి దగ్గరికి వచ్చి దాంట్లో డబ్బులు వేయించుకుని తీసుకుంటున్నది కూడా ఒక మార్గం ఉన్నది.
హ్మ్. హ్మ్.
కానీ వేసుకుంటే వేశారు డబ్బులు, అది తప్పేం కాదు. అది హారతి మాత్రం దృష్టి దోషానికే చేస్తాం.
ఓహ్!
వాళ్ళకున్న నజరుతారణ అంటారు ఉర్దూలో.
హ్మ్.
పూర్తిగా వాళ్ళకున్న దృష్టి అంతా. అందుకనే చూడండి పై నుంచి కింద దాకా ఇలా తీస్తూ ఉంటారు, చుట్టూ ఇలా తిప్పి తీస్తూ ఉంటారు, గమనించారా?
అవును. అవును. హ్మ్.
అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ దృష్టి దోషం అంతా దీంతో పోవుగాక అని. ఇది ఒక పద్ధతి.
ఆ!
అంటే ఎవరికైనా దృష్టి దోషం వస్తే ఒక పద్ధతి. అసలు ఎవరైనా ఒకళ్ళ ఇంట్లోకి వస్తూ ఉంటే అబ్బా వీళ్ళ ఇల్లు ఎంత బాగుంది, లేకపోతే రిచ్గా ఉంది, లేకపోతే శాంతంగా ఉంది, అక్కడ వాళ్ళ దగ్గర ఏదో లేనిది ఇక్కడ ఉంటే కూడా వాళ్ళకి ఒకటవుతుంది.
హ్మ్.
లేకపోతే చూడంగానే ఆశ్చర్యం వేసినా కూడా అలా అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఒకళ్ళింటో అంతా తగాదలు ఆడుకుంటున్నారు అనుకోండి, రెండో చోటుకి వెళ్తే శాంతంగా ఉందనుకోండి, ఆహా ఎంత బాగుంది అనుకుంటాం అనుకోండి, ఆ తేడా అనమాట.
అవును.
అలాగే ఒకళ్ళ ఇంట్లో పూర్గా ఉన్నారనుకోండి, ఇంకోళ్ళ ఇంట్లో రిచ్గా ఉన్నారనుకోండి, వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే అరే వీళ్ళకి ఇవన్నీ ఉన్నాయి నాకు లేవే అని అనుకోవటం, ఇలాంటి భావాలే దృష్టి దోషం అంటాం మనం.
హ్మ్. హ్మ్.
దిష్టి అంటారు మామూలు భాషలో.
హ్మ్.
దిష్టి అన్న దృష్టే, చూపే. ఈ చూపుకి మనం వెంటనే ఒక అడ్డుకట్ట వెయ్యాలి.
హ్మ్. హ్మ్.
ముందర అసలు దృష్టి దోషం తగలకుండా ఇంటి బయట గుమ్మడికాయలు కట్టడం,
హ్మ్.
అలోవెరా చెట్లు పెంచటం ఇంటి బయటే.
అవును.
దానిని చూసి దాని కింద నుంచి రావటం వల్ల ఆ అలోవెరా చెట్టు ఏంటంటే దానికి ఎప్పటికీ చచ్చిపోని చెట్టు, ఎడారి మొక్క కదా, దానికి నీళ్ళు వేయకపోయినా గాల్లోంచి నీళ్ళు తీసుకుని బతికేస్తూ ఉంటుంది.
అవును.
అది దానికి చక్క పిలకలు కూడా పెట్టేసుకుంటూ ఉంటుంది.
హ్మ్.
ఎండిపోయే ఆకులు ఎండిపోతూనే ఉంటాయి, మళ్ళీ కొత్త ఆకులు వస్తూ ఉంటాయి, పాతవి ఎండిపోతూ ఉంటాయి.
హ్మ్. అవును.
నజర్ తగిలిన పాత ఆకులు ఎండిపోతూ ఉంటాయి, కొత్తవి మళ్ళీ వస్తూ ఉంటాయి.
హ్మ్.
కనుక అలాంటివి పెట్టుకుంటే దృష్టి ఏమన్నా ఉంటే దాని మీదకి వెళ్ళిపోతుంది అనమాట.
హ్మ్.
వెళ్ళిపోయి అది మాడిపోతుంది.
హ్మ్.
అలాగే గుమ్మడికాయ పెడితే గుమ్మడికాయ కుళ్ళిపోతుంది.
అవును.
ఆ కుళ్ళిపోయిన గుమ్మడికాయని తీసేసి మనం మళ్ళీ ఇంకోటి పెట్టేసుకోవాలి. అంటే మన ఇంటి మీదకు పడే చెడు దృష్టి ముందరే అది తీసేసింది అనమాట.
హ్మ్.
అందుకే కీర్తిముఖుడిని కూడా కొంతమంది ఇంటి బయట పెట్టుకుంటారు.
అవును.
పెట్టుకుంటే ఆ వచ్చే దృష్టి అంతా పాపం అక్కడ లాగేస్తుంది, అది పాప దృష్టి లాగేసింది, తర్వాత క్లీన్గా లోపలికి వస్తారు.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇంకో కొంతమంది ఏం చేస్తారు, ఇంటికి రాగానే అసలు తలుపు తీయంగానే ఫస్ట్ దృష్టి ఎక్కడ పడుతుంది అనేది ఒక ప్లేస్ నిర్ణయించుకుని అక్కడ ఒక వింత ఆకారము ఏదో పెడతారు.
అవును.
అంటే చూడంగానే వాళ్ళకి ముందర అసలు ఇదేంటి ఇలా ఉంది అనుకుని అక్కడ చూస్తారనమాట.
హ్మ్.
ఆ ముందర దృష్టిలో ఉన్న సగం దోషం పోతుంది.
ఆ!
ఆ రకమైనటువంటివి ఇవన్నీ, అలాంటి దృష్టి దోషాలు పోతాయి. అసలు గాంధారికిట తన పిల్లలు ఇలా అయిపోయారు, వీళ్ళందరూ మిగిలిన వాళ్ళందరూ చాలా బాగున్నారు, అందులో కుంతి పుత్రులు చాలా బాగుండి నా పుత్రులు అందరూ చనిపోయారు అని బాధగా ఉండి ఆవిడ కళ్ళు మూసేసుకుంది, ఆవిడకి దృష్టి పడదు.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి ఆవిడ ధర్మరాజు యుద్ధం అయిపోయాక దండం పెట్టడానికి వస్తే ఆ కన్ను కట్టిన గంతల కింద నుంచి, అసలు గుడ్డిది కాదుగా దృష్టి ఉంది, ఈ గంతలు కట్టేసింది కనుక చూపులేదంతే.
అవును. హ్మ్.
ఆ కింద నుంచి పడ్డ చూపులు ధర్మరాజు కాలి మీద పడి కాళ్ళు నల్లగా మాడిపోయాయి
అవును. ఆ వేడికి మాడిపోయారు.
వేడికి.
ఆ!
ఎంత దృష్టి దోషమో చూడండి. అంటే అంత లోపల కసి. అవును, మరి పిల్లల్ని చంపేశాడు కదా, ఆ తల్లికి ఆ బాధ ఉంటుంది సహజం కూడాను.
హ్మ్. అవును. హ్మ్.
ఈయనే కదా అక్కడ ఇటువైపు పార్టీకి లీడరు, రేపు గెలిస్తే సింహాసనం మీద కూర్చునే ధర్మరాజే, భీముడో అర్జునుడో కాదు.
హ్మ్. అవును. కాదు.
భీముడే 100 మందిని చంపినప్పటికీ కూర్చునేది సింహాసనం మీద ధర్మరాజే, పెద్దన్న కదా.
హ్మ్. హ్మ్. అవును.
కనుక ధర్మరాజు పాదాలు కాలిపోయేట, దృష్టికి అంత దోషం ఉంటుంది.
హ్మ్.
కనుక పిల్లలకి ఒక్కోసారి ఎంతో కిక్కిరి పెట్టి ఏడుస్తూ ఉంటారు, ఆపకుండా ఏడుస్తూ ఉంటారు, ఏం చేసినా తగ్గదు.
హ్మ్.
అలాంటప్పుడు ముందర వాళ్ళకి చక్కగా తేలిగ్గా ఉండే బట్టలు లాంటివి వేసి, అవి కూడా కావచ్చు కదా, ముందర పై బట్టలు కూడా దృష్టి కొడతాయి, చాలా బాగుంది అని అనేస్తారు.
హ్మ్. అవును.
ఆ తర్వాత పిల్లలకి ఉప్పు దిష్టి తీసివేయటం, లేకపోతే నూనె బట్ట దిష్టి తీసివేయటం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉప్పు దిష్టి ఏంటంటే, ఉప్పు చాలా తేలికగా చేసేది, చాలా తొందరగా దృష్టి దోషాన్ని. ఉప్పు అంతా ఇలా రాళ్ళుప్పు, ముఖ్యంగా రాళ్ళుప్పే వేయాలి, ఈ టేబుల్ సాల్ట్ లాంటిది కాదు, గ్రౌండెడ్ సాల్ట్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వీటి కోణాలు కోణాలుగా ఉంటాయి, ప్రతి కోణం నుంచి అది నెగిటివ్ ఎనర్జీ లాగేస్తుంది.
అవును. ఓహ్!
ఇప్పుడు కూడా ఇంట్లో అందరూ ప్రయత్నించి చూడొచ్చు, ప్రతి గదిలోనూ, ఇంక్లూడింగ్ టాయిలెట్స్, ఇంక్లూడింగ్ బాల్కనీస్, ఇంత ఉప్పు తీసుకుని, ఒక చారెడు ఉప్పు తీసుకుని ఒక గ్లాస్ ప్లేట్లో కానీ గ్లాస్ బౌల్లో కానీ వేసి అక్కడ పెడితే ఇంట్లో వచ్చినటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా అది తీసేస్తుంది.
హ్మ్. ఓహ్!
వారానికో 10 రోజులకో అది తీసి పారేయటం, మళ్ళీ ఉప్పు పెట్టడం.
హ్మ్.
అది నెగటివ్ ఎనర్జీ తీసుకున్నాక అది ఎంత పాడైపోయిందో కూడా కనపడుతుంది మనకి. ఈ ఉప్పు ఏమో మనం అప్పటికప్పుడే తీసి పక్కన నీళ్ళలో వేసేస్తాం, తెలియదు.
ఓహ్! హ్మ్.
ఇంట్లో ఒక చోట మనం పెడతామే ఉప్పు, ఒక చారెడు ఉప్పు తీసుకుని ఒక గ్లాస్ బౌల్లో వేసి ఒక కార్నర్లో పెట్టండి.
హ్మ్. హ్మ్.
ప్రతి గదిలోనూ కార్నర్లో పెట్టండి, లేకపోతే టాయిలెట్స్లో పెట్టండి, లేకపోతే కొన్ని చోట్ల చెత్త ప్రదేశాలు ఉన్నాయి అలాంటి చోట పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఆ నెగటివ్ ఎనర్జీ అంత, ఎందుకంటే చెత్తలోనే నెగటివ్ ఉంటుంది.
అవును.
అందుకనే ఎప్పుడు ఇంట్లోకి నెగటివిటీ రాకుండా ఉండటానికి బాత్రూమ్ తలుపులు వేయాలని చెప్తాం. బాత్రూమ్ తలుపులు తెరవకూడదు.
హ్మ్.
అక్కడ నెగటివ్ ఎనర్జీ ఉండి, మామూలుగా చెప్పాలంటే బ్యాడ్ ఓడరు మిగిలిన చోట ఉన్నంతగా అక్కడ ఉండదు కదా, ఎంత లేదన్నా ఎంత క్లీన్ చేసుకుని ఉంచినా.
హ్మ్. అవును. హ్మ్.
అలాంటిది లేకుండా ఎంత స్వచ్ఛంగా ఉన్న బాత్రూంలో అయినా ఎంతో కొంత నెగటివిటీ ఉంటుంది.
అవును.
అలాంటి చోట ఈ ఉప్పు దోషాలు పెడితే ఆ దోషాలన్నీ పోతాయి.
అవును.
కేవలం ఇలాంటి దోషాలకే.
హ్మ్.
అసలు కొన్ని కొన్ని వస్తువులు నల్లదారాలు కట్టడం, కాలికి నల్లదారాలు కట్టుకోవటం మాత్రం మనకి దర్గాల నుంచి వచ్చిన ఆచారం.
అవును.
వాళ్ళే మొట్టమొదటి కట్టారు, ఇప్పటికీ చాలామంది అది పాటిస్తున్నారు.
ఓహ్! అవును.
అది కేవలం అక్కడి నుంచి మాత్రమే వచ్చిన ఆచారం, మనకి లేదు.
అందరూ. ఓహ్! అవును.
మనకి ఎలా ఉంది, నల్ల పూసలు, వివాహిత స్త్రీలందరూ మెడలో నల్ల పూసలు వేసుకుంటే దృష్టి కొట్టదు.
హ్మ్.
మరి చిన్న పిల్లలకు కూడా నల్ల పూసలు కొంచెం మెరుపు రాయి ఏదో తగిలించి అమ్ముతారు బయట, అవి కడతారు పిల్లలకి.
ఓహ్! అవును. నల్ల పూసలు ఏస్తుంటారు. హ్మ్. చేతులకి. హ్మ్.
పిల్లలకి అవి, పెద్దలకి ఇవి, మనకి పద్ధతి అన్నమాట అది.
హుహు.
అంతేకాదు బొట్టు, స్త్రీ పురుష శిశు భేదం లేకుండా అందరూ బొట్టు పెట్టుకుంటే చూడంగానే మనిషి మొహంలో కనిపించి, మొహాన్ని కదా చూస్తాం, ఆ మొహంలో కాన్స్పిక్యూయస్గా బొట్టు పెట్టుకుంటే, అంటే ఎక్కడో ఇంత చిన్నది కాదు మళ్ళీను, ఆ బొట్టు మన దృష్టి దోషాన్ని లాగేస్తుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
బొట్టు ఎప్పటికప్పుడు కడిగేసుకుంటాంగా, మళ్ళీ పెట్టుకుంటాంగా, అదే బొట్టుతో ఉండిపోం కదా.
ఆ! అవును.
కనుక మొహం అదే ఉంటుంది, మొహాన్ని మనం మార్చలేము.
ఆ! ఓకే.
ఈ బొట్టుకు దృష్టి పడిపోతుంది.
ఓహ్!
దృష్టి దోషం పోవటానికి బొట్టు పెట్టుకోవాలి, ప్రతి వారు పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
దృష్టి దోషాన్ని నన్ను చూడంగానే నలుగురు బాగున్నామంటున్నామే అనుకునే వాళ్ళు ఉంటారు కదా, చక్కగా బొట్టు పెట్టుకోండి.
హ్మ్.
కనిపించాలి, కనిపిస్తేనే కదా దోషం పోయేది.
హ్మ్. అవును.
వాళ్ళ చూపు దాని మీద పడలేదనుకోండి, మొహానికే కొడుతుంది ఆ దృష్టి.
హ్మ్. హ్మ్.
మొహానికి కొట్టకుండా, మనిషికి కొట్టకుండా, ఎవరైనా సరే వచ్చేటప్పుడు మనకి చూడగానే ఫస్ట్ మనం చూసేది ఫేస్.
అవును.
ఎవరికైనా సరే ఫేస్ చూసాక తర్వాత మిగిలిందంతా చూస్తాం. ఆ ఫేస్ చూడగానే అది దృష్టి లాగేసేయాలి, అది మళ్ళీ వీళ్ళకి కొట్టకూడదు.
హ్మ్.
కనుక ఆ పెద్ద బొట్టును ఒకటి చూస్తే ఆ బొట్టు లాగేస్తుంది.
హ్మ్. ఓహ్!
కుంకుమ పెట్టుకునేది కేవలం అక్కడ ఆజ్ఞాచక్రం ఉన్నదని సింబాలిక్గా మాత్రమే కాదు, దృష్టి దోషాలను తీసేయటానికి కూడా.
దిష్టిని ఓకే.
చాలామంది ఇలా మా దృష్టి కొడుతుంది, మాటి మాటికి కొడుతుంది అనుకునే వాళ్ళు బొట్టు పెట్టుకుని బయటికి వెళ్ళండి, దృష్టి కొట్టదు, ఖచ్చితంగా కొట్టదు.
హ్మ్.
ఇన్ని రకాలుగా దృష్టి దోషాలు మనం నివారించుకోవచ్చమ్మా.
ఓకే అమ్మా.